ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము 14వ శ్లోకాన్ని ఇప్పుడు మనం నేర్చుకుందాం. తతశ్వేతే హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవాశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదధ్మతుః. తదనంతరము శ్వేతాశ్వములు పూంచిన మహారథము పైన కృష్ణార్జునులు ఆసీనులై ఉన్నారు. వారు కూడా తమ దివ్య శంఖములను పూరించారు. అంటే నిన్నటి శ్లోకంలో భీష్మాచార్యుల వారు సింహగర్జన చేసి శంఖాన్ని పూరిస్తారు కదా. తదనంతరము కౌరవ సైన్యంలో ఉన్నటువంటి అతిరథ మహారథులు, సైనికులు నగారియల్ని మ్రోగిస్తూ, తప్పెటల్ని వాయిస్తూ, శంఖాల్ని పూరిస్తూ, మృదంగాలను వాయిస్తూ ఉత్సాహంతో యుద్ధము చేయడానికి అడుగు ముందుకు వేస్తారు కదా. అదే సమయానికి దేవాది దేవుడైన శ్రీకృష్ణుడు కూడా తెల్లని గుర్రాలు పొంచినటువంటి రథాన్ని చూడండి. కృష్ణార్జునుల యొక్క రథానికి తెల్లని గుర్రాలు, శ్వేతాశ్వములు కట్టబడి ఉంటాయి. చిత్రరథుడు అనేటువంటి గంధర్వుడు అర్జునుడికి బహూకరించినటువంటి గుర్రాలు అన్నమాట. ఇవి తెల్లగా ఉంటాయి, దగద్దగాయమానంగా మెరిసిపోతూ ఉంటాయి. ఈ గుర్రాలకు అలసట అనేదే ఉండదు. ఎంత యుద్ధం చేసినా కూడా ఈ గుర్రాలు అలసిపోవు. అదేవిధంగా ఒక దివ్య రథాన్ని, అనర్క నవరత్న ఖచ్చితమైనటువంటి దివ్య రథము, అది బంగారుతో చేయబడినటువంటి రథము, దాన్ని కూడా చిత్రరథుడు అనేటువంటి గంధర్వుడు అర్జునుడికి ఇస్తాడు. ఎందుకు ఇచ్చాడండి అర్జునుడికి? అర్జునుడేమీ దేవుడు కాదు, ఈ చిత్రరథుడు వాళ్లకు సామంతరాజు కూడా కాదు. ఎందుకంటే అర్జునుడు నరనారాయణుల్లో ఒకడు, ధర్మ సంస్థాపన కోసము అవతరించినటువంటి వాడు కాబట్టి అతడికి ఈ దివ్య రథాన్ని, 4 గుర్రాలను బహూకరిస్తాడన్నమాట. ఎందుకంటే ధర్మాత్ములకు సహాయం చేశారు వీళ్ళందరూ కూడా. శ్రీకృష్ణ పరమాత్మ అంతటి మహనీయుడు అర్జునుడికి రథసారథిగా కూర్చొని రథాన్ని తోలాడన్నమాట. ఎందుకు? అర్జునుడు శ్రీకృష్ణుడి కంటే గొప్పవాడు కాదు, అయినప్పటికీ పాండవుల పక్షంలో ధర్మం ఉంది. అదేవిధంగా ఖాండవవనములో అగ్నిదేవుడు అర్జునుడికి గాండీవము అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి ధనుస్సుని, అక్షయ తునీరాల్ని ఇస్తాడన్నమాట. అక్షయ తునీరములు అంటే ఎన్ని బాణములు తీసినా వస్తూనే ఉంటాయి. ప్రతి బాణము పైన అగ్నిదేవుని యొక్క సిగ్నేచర్ సంతకం ఉంటుందన్నమాట. అయిపోవు, ఎన్ని బాణాలు తీసినా వస్తూనే ఉంటుంది. మహాశక్తివంతమైనటువంటి గాండీవాన్ని కూడా ఇస్తాడు.
అదేవిధంగా ఆంజనేయ స్వామి కృష్ణార్జునుల రథం పైన వచ్చి కపిధ్వజంలో ఆసీనుడై ఉంటాడు. ఎందుకంటే ఈ కృష్ణార్జునులకు విజయం కలగాలని. ఎందుకు ఆంజనేయ స్వామి వచ్చి వీళ్ళ రథం పైన కూర్చున్నాడు? అగ్నిదేవుడు అర్జునుడికి గాండీవం ఇచ్చాడు. చిత్రరథుడు తెల్లని గుర్రాలను, సువర్ణ రత్న ఖచ్చితమైనటువంటి రథాన్ని ఇచ్చాడు. శ్రీకృష్ణుడు ఎందుకు పాండవులకే సహాయం చేశాడంటే పాండవ పక్షంలో ధర్మం ఉంది, నీతి నిజాయితీ ఉంది కాబట్టి ఇంతమంది వాళ్లకు సహాయం చేశారు. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని మనం ఆచరిస్తే ఆ ధర్మం తప్పకుండా మనల్ని రక్షిస్తుంది. ముఖ్యంగా మనం కూడా వాహనాలు తెచ్చుకున్నప్పుడు ద్విచక్ర వాహనం అంటే బైక్ కావచ్చు, కారు కావచ్చు, తెచ్చుకున్నప్పుడు అందులో మనము తప్పకుండా ఆంజనేయ స్వామి యొక్క బొమ్మను పెట్టుకోవాలి. కారులో అయితే ముందర మనం ఆంజనేయ స్వామి యొక్క స్టిక్కర్ కావచ్చు, లేకపోతే ఒక చిన్న బొమ్మ వస్తుంది కదా, ఆ బొమ్మను పెట్టుకోవడం చాలా మంచిది. అదేవిధంగా బైక్ మీద కూడా అంతే, ఆంజనేయ స్వామి స్టిక్కర్ అతికించుకున్నట్లయితే మనకు ప్రమాదాలు అనేవి కలగవు. దుష్ట శక్తులు, భూత ప్రేత పిశాచాలు మన దరిదాపుల్లో కూడా రావు. ఆంజనేయ స్వామి మన వాహనం పైన ఉంటే అపఘాతాలు జరగవు, అంటే యాక్సిడెంట్లు జరగవు. కాబట్టి తప్పకుండా మీరు టూవీలర్ కొనుక్కొని వచ్చిన, కారు కొనుక్కొని వచ్చిన ఆంజనేయ స్వామి యొక్క బొమ్మ ఉండేటట్లు చూసుకోండి. ఇప్పుడు దాదాపు రోడ్ల మీద ఎక్కడ చూసినా ఆంజనేయ స్వామి యొక్క దేవాలయాలు ఉంటాయి. లేకపోతే కనీసం ఒక రాతి మీద ఆంజనేయ స్వామి బొమ్మ రాసి పెట్టి ఒక చప్రం వేసి పెట్టి ఉంటారు. మీరు అక్కడ ఎవరినైనా అడగండి, ఎందుకు ఇక్కడ ఆంజనేయ స్వామిని ప్రతిష్టాపన చేశారు అంటే, ఇంతకుముందు ఇక్కడ యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతూ ఉండేవి, చాలామంది పడిపోతూ ఉండేవాళ్ళు. ఇక్కడ ఆంజనేయ స్వామిని నిలిపిన తర్వాత ఇక్కడ యాక్సిడెంట్లు తగ్గిపోయాయి, ఇప్పుడు అపఘాతాలు జరగడం లేదు అని చెప్తారు. ఎక్కడ ఆంజనేయ స్వామి బొమ్మ కనిపించినా దానికి ఒక కథ ఉంటుంది, మీరు కావాలంటే అడిగి తెలుసుకోవచ్చు. ఆంజనేయ స్వామి అంటే దుష్ట శక్తులకు, భూతప్రేత పిశాచాలకు చాలా భయము. హనుమాన్ చాలీసా చదువుకొని మనం రాహుకాలంలో, యమగండ కాలంలో ప్రయాణమైతే కూడా మనకు ఎటువంటి భయము ఉండదు. ఆంజనేయ స్వామి మనకు రక్షణగా ఉంటాడు. ఇది పరమసత్యం. కృష్ణార్జునుల రథం మీద కపిధ్వజం ఉన్నంత వరకు వాళ్లకు ఎక్కడ అపజయమే కలగలేదు, వాళ్లకు విజయమే కలిగింది. కాబట్టి మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. రేపు ఇంకొక చక్కటి భగవద్గీత శ్లోకంలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.